అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఈరోజు నేను సముద్రపు ఇసుకుపురి చేపల కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా నేను ఒక అటిక అయితే పెట్టుకున్నానండి. అంటే కొంచెం పాతకాలం లాగా చేసి చూపిద్దామని అటిక పెట్టుకున్నాను. ఇదిగోండి, అటికలో చేస్తుంటారు కదా పాతకాలంలో, అలా. ఇప్పుడు తిరగమాత పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకుని ఇవి దోరగా వేగించుకున్నాను. ఇలా దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకున్నాను. ఇలా వేసుకొని దీన్ని కొంచెం సేపు మనం మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలా టమోటాలు మగ్గే లోపల మనం ఈ చేపలను అయితే వాష్ చేసుకున్నాను చూడండి. ఇదిగోండి, ఈ పెద్ద చేపనైతే మనం ఓరువాయి అంటాము. ఈ చేపలైతే ఇసుక పుర్లండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, ఈ లోపల మనకు టమోటాలు మగ్గిపోయాయి కదా, దీంట్లోనే మనం కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం ధనియాల పొడి, ఒక 3-4 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. చేపల కూరకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇవి కొంచెం వేగాక మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు రసం అయితే దీంట్లో వేస్తున్నాను. చింతపండు అండి, ఒక కేజీ చేపలకి 100 గ్రాముల చింతపండు వరకు పడుతుంది. ఇదే అండి కొలత. ఇలా మనకు సరిపడా వాటర్ వేసుకొని సాల్ట్ అవి అడ్జస్ట్ చేసుకొని ఈ పులుసుని కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఈ పులుసు ఇలా బాగా తెల్లేటప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చేపలను అయితే వేసేసుకోవాలి. ఈ ఇసుకపురి చేపల్లో ముళ్ళు అంతగా ఉండదండి, పిల్లలకి పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది. ఇట్లా మనం గెంటితో కదపకూడదండి చేపల కూరని, ముక్కలు విరిగిపోతాయి, అందుకని ఇలా తిప్పుకోవాలి. ఇదిగోండి, ఈ పౌడర్ ఏమంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని దోరగా వేయించుకొని ఆ పొడి కొట్టుకుంటున్నానండి. ఈ పొడి వేయడం వల్ల మనకు చేపల కూర నీచు వాసన రాకుండా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ పొడిని అయితే చేపల కూరలో వేయాలి. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఒక 4-5 తెల్లగడ్డలు అంటే వెల్లుల్లి వేస్తున్నానండి. ఇలా కొంచెం సేపు ఉడకనిచ్చుకొని దించేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే సముద్రపు ఈ ఇసుకపురి చేపలు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ చేపల కూర, సముద్రపు చేపల కూర డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ నా ఛానల్లో చూడండి. Thank you.